ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, విషాదం చోటు చేసుకుంది. ఘోర ప్రమాదం, పరిస్థితి అత్యంత దారుణం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ తర్వాత చేసే వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఛత్తీస్గఢ్లో ఘోర రోడ్డు ప్రమాద ఘటన చోటు చేసుకుంది. భారీ గుంతలో బస్సు బోల్తా పడింది. ఈ ఘటనలో పన్నెండు మంది అక్కడికక్కడే మృతి చెందగా మరో పద్నాలుగు మంది తీవ్రంగా గాయపడ్డారు. ఈ ఘటనపై భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు విచారణ వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. వివరాల ప్రకారం చూసినట్లయితే ఛత్తీస్గఢ్లోని దుర్గ్ జిల్లా కాప్రి గ్రామ సమీపంలో మంగళవారం రాత్రి ఓ ప్రైవేటు కంపెనీకి చెందిన బస్సు బోల్తా పడింది. కాగా ఓ డిస్టిల్లరీ సంస్థకు చెందిన బస్సుగా దీన్ని పోలీసులు గుర్తించారు. పని ముగించుకొని కార్యాలయ బస్సులో ఉద్యోగులు ఇళ్లకు తిరిగి వెళుతుండగా రాత్రి ఎనిమిదిన్నర సమయంలో ఈ దుర్ఘటన అయితే జరిగిందని చెప్తున్నారు. ఇక రోడ్డు పక్కనే ఉన్న నలభై అడుగుల భారీ గుంతలో బస్సు పడిన వెంటనే అక్కడికక్కడే పన్నెండు మంది మృతి చెందారు. ఆసుపత్రిలో మరొకరు చికిత్స పొందుతూ దుర్మరణం పాలయ్యారు. మృతి చెందిన వారిలో ముగ్గురు మహిళలు ఉన్నారు. ఈ ఘటనలో మరో పద్నాలుగు మంది తీవ్రంగా గాయపడినట్లు సమాచారం. ఇక ఈ ఘటనపై భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు విచారం వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ఈ ఘటనపై ప్రధాని మోదీ గారు స్పందిస్తూ, దుర్గ్ జిల్లాలో జరిగిన బస్సు ప్రమాదం చాలా బాధాకరం. ఈ ప్రమాదంలో మృతి చెందిన వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నాను. రాష్ట్ర ప్రభుత్వ పర్యవేక్షణలో స్థానిక యంత్రాంగం బాధితులకు అన్ని విధాల సాయం అందించడంలో నిమగ్నమై ఉందన్నారు. ఛత్తీస్గఢ్ సీఎం బస్సు ప్రమాద ఘటనపై స్పందించారు. ఈ సందర్భంగా క్షతగాత్రులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని అధికారులను ఆదేశించారు. మృతి చెందిన వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి కూడా తెలిపారు.